ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఉదయకాలపు వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. నేటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతలు 13వ అధ్యాయం మొదటి వచనం. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము కలవాడగును. పిల్లలారా, నేటి దినాల్లో దేవుని బిడ్డలారా, దేవుని సంఘమా, వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఉదయకాలమందు తండ్రి శిక్షించినటువంటి కుమారుడు జ్ఞానము కలిగిన వాడవుతాడు. మరి నేటి దినాల్లో మనం చూసినట్లయితే మరి వారి యొక్క పిల్లల కుటుంబాల్లో తల్లిదండ్రుల మాట ఏమాత్రం కూడా వినడం లేదు. కాబట్టి తండ్రి శిక్షకు లోబడి తల్లి మాటను విన్న ప్రతి ఒక్కరు కూడా కుమారులు కానీ కుమార్తెలు కానీ గొప్ప మరి ఐశ్వర్యవంతులు అవుతారు, భాగ్యవంతులు అవుతారు, విద్యావంతులు అవుతారు. వారి యొక్క జీవితాల్లో స్థిరపడతారు, మంచి జీవితాలు దేవుడు అనుగ్రహిస్తారు. కాబట్టి ఈ ఉదయకాలం మందు దేవుడు మీతో మాట్లాడుతున్న వాగ్దానం ఏమిటంటే, తండ్రి శిక్షించినటువంటి కుమారుడు జ్ఞానము కలిగిన వాడవుతాడు. కాబట్టి నేటి దినములో జీవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీ మీ జీవితాలను మార్చుకొనటానికి తల్లి తండ్రి మాట వినాలని హృదయపూర్వకంగా వాక్య రూపము తెలియపరచడం. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాలం మంది ప్రియ బిడ్డలతో మాట్లాడిన శ్రేష్టమైనటువంటి వాగ్దానం బట్టి వందనాలు. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానవంతుడని సెలవిచ్చారు. నిజమే నాయన, ప్రతి ఒక్కరూ తండ్రి అయినటువంటి దేవునికి మొట్టమొదటిగా నీకు లోబడేటువంటి భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని, తదుపరి ప్రభా నాయన కుటుంబంలో ఉన్న ప్రతి తల్లి తండ్రికి లోబడి నీ బిడ్డలు వారి జీవితాలను కొనసాగించినట్లు కృపచూపమని మా ప్రభును మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభుకి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.